క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెషయా నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, యాకోబు ఇశ్రాయేలీయులు వీటిని జ్ఞాపకము చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించితిని, ఇశ్రాయేలు నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను, నేను నిన్ను మర్చిపోజాలనని ఉదయకాల సమయంన ఒక వాక్యం ద్వారా సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను కన్న తల్లి అయినా తండ్రి అయినా మరచునేమో కానీ దేవుడు మరవనని చెప్పి మనకి వా దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అదేవిధంగా స్నేహితులు నీకు ఆ యొక్క సమయాన్ని నేను హెల్ప్ చేస్తానని చెప్పినప్పటికీ కూడా వారు చేయలేకపోవచ్చు. లేకపోతే సొంత అన్నదమ్ములు కూడా నీకు హెల్ప్ చేయాలని అనుకు చేస్తారని చెప్పి సహాయం చేయలేకపోవచ్చు. అయితే నిన్నును నన్నును సృష్టించిన దేవుడు మర్చిపోజాలడని సృష్టించిన వాడు ఆయన కాబట్టి దేవుడు మనల్ని మర్చిపోడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నీకు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ఈ లోకంలో ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నువ్వు ఎవరు ఎవరి తట్టు చూడాలంటే అధికారుల తట్టు కానీ, లేకపోతే ధనవంతుల వైపు కానీ, లేకపోతే బాగా ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులను కాదు కానీ, నువ్వు భూమి ఆకాశ నక్షత్రములు సృష్టించిన దేవుని వైపు నువ్వు చూసినట్లయితే దేవుడు నీకు ఊహించిన దానికంటే, నువ్వు తలంచిన దానికంటే అద్భుతములు ఆశ్చర్యకార్యం నీ యొక్క జీవితంలో చేస్తాడు. దేవుడు ఒక ప్రణాళిక కలిగి నిన్ను నిర్మించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నా నేను ఈ యొక్క ఎవరి దృష్టిలో కూడా నేను హేళనగా నేను ఉంటున్నాను, ఎవరు చూసి నన్ను దూషిస్తున్నారు, నువ్వు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని ఎంతో మంది మా అనరాని మాటలు మాట్లాడవచ్చు. అయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఇప్పటికూడా నువ్వు ఏం చేయాల్సిన ఏం లే, నువ్వు చేసిన ప్రతి ఒక్క పాపంలో నువ్వు ఆయన దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన ఇస్తున్న ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలని దేవుడు నిన్నును నన్ను సృష్టించిన దేవుడు యొక్క ఉదయకాల సమయంలో మర్చిపోడని సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో వ్యక్తులు ఏదైనా మర్చిపోవచ్చో ఏమో కానీ, అయితే ఒక వాక్ ఒక మాట చెప్పిన ఆ యొక్క మాటను, ఆ యొక్క వాగ్దానమును మరవని దేవుడు దేవుడు ఒకటే, ఆయనే ప్రభుని యేసుక్రీస్తు. ఆయన తట్టు నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు నిన్ను మర్చిపోకుండా నిన్ను ఆశీర్వదిస్తాడని ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకున్న మహామముల మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Amen.